Breaking news. Telangana రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ Meenakshi Natarajan ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులపైన అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు కాంగ్రెస్ అధిష్టానానికి లేఖ రాసినట్టు కూడా తెలుస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఎవరు తన మాట వినడం లేదని, అందరూ సీఎం లాగానే భావిస్తా ఉన్నారని, వారికి నచ్చినట్లు చేసుకుంటూ పోతా ఉన్నారని చెప్పేసి ఆమె ఆ లేఖలో పేర్కొన్నట్లు తెలుస్తా ఉన్నది. దీనికి సంబంధించిన విశ్లేషకులు కూడా పలు అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా పిసిసి వర్గంలో తన మాట వినేవారు కరువయ్యారన్నట్లయితే Meenakshi Natarajan తీవ్ర అసహనానికి గురైనట్లయితే తెలుస్తా ఉన్నది. ఇక cm revanth reddy గారు సైతం తన మాట వినడం లేదన్నట్లయితే తెలుస్తా ఉన్నది. ఇక ఆయనతో పాటు పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు సైతం తమ మాటను పెడచెవిన పెట్టుకుని తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లయితే తాను ఆ లేఖలో పేర్కొన్నట్లు తెలుస్తా ఉన్నది. అయితే కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా Meenakshi Natarajan తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత ఎంతో కొంత క్రమశిక్షణగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, అంతర్గత విభేదాలు కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్న Meenakshi నటరాజన్కే తలనొప్పిగా మారిందంటే ఇక తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీలో అందరూ తమకు తామే రాజకీయ నాయకు అంటే సీఎం స్థాయి నాయకులుగా అటు కేంద్ర నాయకులుగా భావిస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే రాజకీయం అంటే కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది. ఇక్కడ చాలామంది ఏఐసిసి సభ్యులు, అలాగే పిసిసి సభ్యులు, డిసిసి సభ్యులు, ఇతర అంటే అదొక సముద్రం లాంటిది కాబట్టి చాలామంది ఉంటారు. ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని సీనియర్ నాయకులు కూడా ఉంటారు కాబట్టి వారు ఖచ్చితంగా తమ గౌరవాన్ని, తమ ఆత్మగౌరవాన్ని ఎక్కడా కూడా తగ్గించుకోకుండా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. ప్రోటోకాల్ విషయంలో కానీ, సభలు సమావేశాల విషయంలో కానీ, బహిరంగ సమావేశాల్లో కూడా ఎక్కువ స్థాయిలో నాయకులు రావడంతో వాటి ప్రోటోకాల్కి సంబంధించిన ఇబ్బందులు కూడా పలుమార్లు చూసాము. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీని ఒక గాడిలో పెట్టాలి, కాంగ్రెస్ పార్టీని క్షేత్ర క్షేత్రస్థాయి నుంచి బలపరచాలి, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఒక అంటే దిక్సూచి చేయాలి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రానికి అనేలా వ్యవహరించాలని చెప్పేసి Meenakshi Natarajan అయితే ఆమె మొదటి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక Meenakshi Natarajan ప్రస్తావనకు ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే తాను కాంగ్రెస్ పార్టీని చక్కబెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టడమే ఒక అనూహ్యంగా ట్రైన్లో ఒక సామాన్యురాలిగా వచ్చి చాలా సామాన్యమైన పరిస్థితులను, చాలా సామాన్యమైన అక్కడున్న దాన్ని అంటే అక్కడున్న ఫెసిలిటీస్ను కూడా చాలా సామాన్య పరిస్థితులను అంటే చాలా సామాన్యమైన వ్యక్తి తీసుకునే ఫెసిలిటీస్ తాను తీసుకుంటూ చాలా సామాన్యంగా అక్కడున్న ప్రజలతోటి అలాగే కార్యకర్తలతోటి కలిసిపోయిన విధానం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు సైతం ఇలాంటి ఇలాంటి వ్యక్తితో తాము నిజంగా మనుగడ సాధించగలుగుతామా, తాము నిజంగా తనకు తనను మెప్పించగలుగుతామా, తన మెప్పు పొందగలుగుతామా అన్న అనుమానాలు అయితే చాలామందికి వచ్చాయి. ఆ తర్వాత ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నేతలతోటి, సీనియర్ నేతలతోటి, ఇప్పుడు చురుకుగా పాల్గొంటున్న కాంగ్రెస్ నేతలతోటి అయితే తాను కలివిడిగా కొనసాగుతూ ఉన్నారు. పలు మీటింగ్లకు కూడా హాజరవుతూ ఉన్నారు. అయితే అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న చిన్న చిన్న భేదాలను, చిన్న చిన్న అంతర్గత విభేదాలను అయితే తాను చక్కబెడుతూ కాంగ్రెస్ పార్టీని గత రెండు సంవత్సరాలుగా గాడిలో పెడుతున్నట్టు అందరూ భావిస్తూ ఉన్నారు. ఈ మేరకు Meenakshi Natarajan గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. తాను ఖచ్చితంగా క్రమశిక్షణ విషయంలో మాత్రం తాను ఎలాంటి ఎలాంటి అసలు పరిమితులు అనేది, ఎలాంటి లిమిట్స్ కూడా దాటనివ్వరు. చాలా స్ట్రిక్ట్గా, చాలా డిటర్మినేషన్తో పనిచేస్తూ ఉంటారని చెప్పేసి ఆమె పట్ల అందరికీ ఒక సానుభూతిపరమైన భావన ఉన్నప్పటికీ కొంతమందిలో మాత్రం ఆమె వైఖరి పట్ల కాస్త అసహనం వ్యక్తం చేశారు. మరీ ఇంత స్ట్రిక్ట్గా ఉండడానికి అదేమైనా స్కూలా, ఇదేమైనా కాలేజా అన్నట్లుగా కొంతమంది నాయకులు అయితే వ్యవహరించారు. అయితే అదే వ్యవహారం ఇప్పుడు ఆమెకు అసహనంగా మారింది, ఆమెకు తలనొప్పిగా మారింది. అది రేపటి రోజున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పతనానికి కూడా వారి వైఖరే కారణమన్నట్లు ఆమె ఆలోచిస్తున్నట్లు ఈ మేరకు ఆమె రాసిన లేఖలో కూడా ఈ విషయాలను ప్రస్తావించినట్లయితే తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా చాలామంది కాంగ్రెస్ సీనియర్ నేతలు, అలాగే పార్టీలో ఇప్పుడు పదవులు అనుభవిస్తున్న నేతలు కూడా తమ మాట వినడం లేదు, కాంగ్రెస్ విధి విధానాలకు కట్టుబడడం లేదు, కాంగ్రెస్ క్రమశిక్షణను పాటించడం లేదు, తమకు నచ్చిన వారికి పదవులు ఇప్పించుకుంటున్నారు, తమకు నచ్చిన వారికి పదవులను అమ్ముకుంటున్నారన్న ఆరోపణలు కూడా చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చాలామంది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన విషయం తెలిసిందే. ఈ మేరకు సమీక్ష నిర్వహించిన cm revanth reddy గారు సైతం కాంగ్రెస్ పార్టీలోని ఇన్ఛార్జీలకు, అక్కడున్న నియోజకవర్గ ఎమ్మెల్యేలకు, అక్కడున్న పార్టీ అధికారులకు, డీసీసీ ప్రెసిడెంట్లకు, బంధువులైన వారికి, సన్నిహితులైన వారికి, వారికి దగ్గరైన వారికి కాంగ్రెస్ పార్టీ బలపరుస్తూ సర్పంచ్ అభ్యర్థులను నిలబెట్టిందని, అందుకే చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఓటమి చవి చూడాల్సి వచ్చిందని అటు cm revanth reddy గారు సైతం పలు విమర్శలు అయితే చేశారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యమే, కాంగ్రెస్ పార్టీ నాయకుల వైఫల్యమే, వా నాయకుల వైఫల్యమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర స్థాయిలో అంటే తలదించుకునేలా చేసిందని చెప్పేసి వారు అంతర్గతంగా మాట్లాడుకున్నట్టు తెలుస్తా ఉన్నది. బంధు ప్రీతి ఉంటే ఖచ్చితంగా అది బా అంటే చుట్టం వరకే ఉండాలి, ఇలా పదవుల విషయంలో బంధుప్రీతి ఉండకూడదనేది అటు cm revanth reddy గారు, Meenakshi Natarajan గారు, అలాగే పీసీసీ వర్గం కూడా ఆలోచిస్తూ ఉన్నది. కానీ కొంతమంది మాత్రం తన మాట వినడం లేదు. ముఖ్యంగా కొంతమందికి పదవి కావాలని తనపైనే ఒత్తిడి చేస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇటీవల ఖురేషి ఫా ఫారూక్ ఖురేషికి సంబంధించిన ఇన్సిడెంట్ కూడా, ఫహీం ఖురేషికి సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆయన హోమ్ హోమ్ మినిస్టర్ చేయాలంటూ, ఆయననే హోమ్ మినిస్టర్ కావాలన్నట్టు కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. దాన్ని అయితే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు ఫహీం ఖురేష్ కూడా కొట్టిపారేశారు. కానీ అలాంటి కొన్ని కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని చక్కబెట్టడంలో కాంగ్రెస్ పెద్దలు విఫలమవుతూ ఉన్నారు. ఈ దాన్ని చక్కబెట్టే క్రమంలో నా మాట కూడా ఎవడు ఎవరు వినడం లేదు. అందుకని చెప్పేసి ఇక తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా నేను ఉండలేను, నేను దీన్ని ముందుకు సాగించలేనన్నట్లు కేంద్రానికి లేఖ రాసినట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఆ లేఖపై అటు జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పందిస్తారా, లేదంటే ప్రధాన కార్యదర్శిగా ఉన్న కేసీ వేణుగోపాల్ స్పందిస్తారా, లేదంటే rahul gandhi గారు, సోనియా గాంధీ గారు ఏదైనా స్పందిస్తారా? తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వాన్ని ఎలా బల బలపరుస్తారు, క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ను ఎలా బలపరుస్తారనే దానిపైన ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది. ఇక కర్ణాటకలో ఇదివరకే అటు సిద్ధరామయ్య అలాగే డీకే శివకుమార్ మధ్య వివాదం అయితే ఇప్పటికీ అది సద్దుమనగలేదు. అది అంటే విడతల వారీగా సిరీస్ వారీగా అదైతే బయటకు వస్తూ ఉన్నది. మెయిన్ నేనంటే సీఎం నేనంటే సీఎం అన్నట్లు అది సద్దుమనగలేదు. ఇప్పుడు తెలంగాణలో చూసుకోబోతే మరొక చిచ్చు రాజేసుకున్నది. మరి ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ తన చేజార్చుకోవడానికి సిద్ధంగా లేదు. ఎలాగో సౌత్ రాష్ట్రాలపైన సౌత్ రాష్ట్రాలపైన ఖచ్చితంగా కాంగ్రెస్ తన పాగా వేయాలని చూస్తూ ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో బీజేపీకి సందేహకుండా కాంగ్రెస్ చాకచక్యంగా తన సమస్యలను, అంతర్గత సమస్యలను పరిష్కరించుకొని ముందుకు వెళ్తేనే బాగుంటుంది అనేది అయితే వ్యవహారాల ఇన్ఛార్జ్ Meenakshi Natarajan అయితే కేంద్రానికి సూచించ అంటే అధిష్టానానికి సూచించినట్టు తెలుస్తా ఉన్నది. చూడాలి మరి దీనిపైన అధిష్టానం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో.